తెలంగాణలో హాట్ హాట్ రాజకీయం నడుస్తున్న వేళ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కేశారు. సీఎంతో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహా పలువురు కీలక నేతలు ఢిల్లీ వెళ్లారు. వరుసపెట్టి పార్టీ పెద్దల్ని కలిసే పనిలో పడ్డారు. ప్రభుత్వ పదవులు, పార్టీ పదవుల అంశంపై హైకమాండ్ పెద్దలతో రేవంత్ కీలక సమావేశాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర పీసీసీ నూతన అధ్యక్ష పదవితో పాటు మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ పెద్దలతో చర్చిస్తున్నారు. ఈవేళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం ఢిల్లీ వెళ్లనున్నారు. రైతులకు రుణమాఫీ చేసిన అంశాన్ని రాహుల్ గాంధీకి సీఎం రేవంత్ వివరించనున్నారు. ఇక తెలంగాణ పీసీసీ చీఫ్ రేసులో కొత్త పేర్లు వినిపిస్తున్నాయి. సీఎం దక్షిణ తెలంగాణకి చెందిన వ్యక్తి కావడంతో ఉత్తర తెలంగాణ నేతకి పీసీసీ చీఫ్ ఇవ్వాలనే డిమాండ్ పార్టీలో వినిపిస్తోంది. సీఎం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ నేతలకే పీసీసీ ఇవ్వాలనే వాయిస్ రేంజ్ అవుతోంది. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాల నుండి ఒక్కో పేరుతో షార్ట్ లిస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఎస్సీ సామాజిక వర్గం నుండి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎస్టీ సామాజిక వర్గం నుండి బలరాం నాయక్, బీసీ సామాజిక వర్గం నుండి అంజన్ కుమార్ యాదవ్, మధు యాష్కి పేర్లు వినిపిస్తున్నాయి. కేబినెట్ విస్తరణపై కూడా చర్చించే అవకాశం ఉంది. సీఎంతో సహా ఇప్పుడున్న 12 మంది మంత్రులకు అదనంగా మరో నలుగురిని మంత్రి మండలిలోకి తీసుకునేందుకు ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో పలువురు మంత్రి పదవులపై ఆశలు పెట్టుకున్నారు.